ఏంటి ముత్యాలు, నువ్వు కూడా ఇలా మాట్లాడితే ఇక నువ్వు మాట్లాడిన మాటకి ఏమైనా అర్థం ఉందా? ఏటయ్యా ఏంటి మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? నా కొడుకు కానీ ఆ రూపని ఇంట్లోకి తీసుకుని వస్తే నేనేం చేసుకుంటానో కూడా నాకే తెలియదు అనే విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పలనాయుడు ఏం చేయాలో అర్థం కాక అలానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అమ్మ, అమ్మాయి గారు, మిమ్మల్ని నేను ఇంటికి తీసుకెళ్ళలేకపోతున్నాను. అసలు ముత్యాలు పెద్దయ్య గారి కోపం మీదే నేను దూరం పెట్టాలని అనుకుంటుంది, కానీ నీ మీద ఎలాంటి కోపం లేదు అనే విధంగా అంటూ బాధగా దీనంగా అక్క నుండి వెళ్తూ ఉంటే ఇక విరూపాక్షి మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ రూప, నన్ను క్షమించమ్మా. నేను డాక్టర్తో నేను తప్పుడు సాక్ష్యాన్ని చెప్పించి నేను తప్పు చేశాను, నన్ను క్షమిస్తావా తల్లి? అసలు ఇదంతా చేసింది నేను, కానీ నీ కాపురం బాగుండాలని, నువ్వు రాజుతో సంతోషంగా ఉండాలని నేను ఇలా చేశాను తప్ప మరే ఉద్దేశం లేదమ్మా, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు అని అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది విరూపాక్షి. మరోవైపు మాత్రం ఇంటికి వెళ్ళిన సూర్యప్రతాప్ కోపంగా అక్కడే ఉన్న ఫ్లవర్ వాస్ని క్రింద పడేస్తాడు. తమ్ముడు, ఏంటి తమ్ముడు? అక్క, అసలు నా కూతురు రూప నన్ను ఇలా మోసం చేస్తుందని అనుకోలేదక్క. ఎందుకక్క నా కూతురు ఇలా ఎందుకు మోసం చేసింది? తమ్ముడు, నేనెప్పుడూ చెప్తూనే ఉన్నాను, కానీ నువ్వు విన్నావా? నా కూతురు ఎప్పుడు తప్పు చేయదు, నా కూతురు అనుకుంటూ వెనుకకేసుకొని వచ్చావు. ఇప్పుడు ఏమైంది తమ్ముడు? నువ్వే చూసావు కదా. అప్పుడు వెంటనే కోపంగా సుమ ఇలా అంటూ ఉంటుంది, లేదు, రూప ఎప్పుడైనా సరే బావగారి కోసమే ఆలోచిస్తుంది. ఎక్కడో ఏదో తేడా జరిగినట్టు అనిపిస్తుంది బావగారు అని సుమ అంటూ ఉంటే, ఎక్కడా తేడా జరగలేదు, డాక్టర్స్ కూడా తేల్చి చెప్పేశారు. కానీ నేనే నా కూతుర్ని నేను గుడ్డిగా నమ్మి నేనే తప్పు చేశాను అనే విధంగా అనుకుంటూ సూర్యప్రతాప్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. తమ్ముడు ఊరుకో, తమ్ముడు ఊరుకో, నీకు ఇలాంటి బాధ కలిగినందుకు నాకు చాలా బాధగా ఉంది అనే విధంగా విజయాంబిక అంటూ చాలా బాధపడిపోతున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. మనసులో మాత్రం మీరిద్దరూ ఇలా విడిపోవాలని ఎన్నోసార్లు నేను నా కొడుకు ప్రయత్నం చేస్తూ వచ్చాము, కానీ మిమ్మల్ని విడగొట్టలేకపోయాను. ఇక ఇప్పుడు విడగొట్టగలిగాను. ఇదొక రకంగా మంచికే జరిగిందని అనుకోవాలి.
ఇద్దరిని విడగొట్టాను. కానీ ఆ విరూపాక్షిని కూడా ఏదో ఒక రోజు ఈ భూమి మీదే లేకుండా చేయాలి. ఇక అప్పుడు నన్ను ఎవ్వరూ ఆపేవారే ఉండరు అని విజయాంబిక మనసులో అనుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే రాజు, ఇదంతా ఏంటి రాజు, నాకేం అర్థం కావట్లేదు. అదే అమ్మాయి గారు, మనం ఎలాంటి తప్పు చేయలేదు కదా, ఎందుకు అమ్మాయి గారు మనం ఎంత చెప్పినా ఎవరు నమ్మట్లేదు? అదే నాకు కూడా అర్థం కావట్లేదు. ఏమైనా రిపోర్ట్స్ ఏమైనా తప్పుగా వచ్చుండొచ్చు రాజు, నాకెందుకో అనుమానంగా ఉంది. ఎందుకంటే మనం తప్పు చేయలేదు రాజు. అవునమ్మాయి గారు, నాకు కూడా అదే అనిపిస్తుంది అనే విధంగా రాజు అంటూ ఉంటే ఇక విరూపాక్షి ఆ మాటలన్నీ విని, మీ నమ్మకం నిజమే అమ్మా, కానీ మీరు కొద్ది రోజులు ఈ విధంగా ఉంటేనే అందరికీ మంచిది. నిజం చెప్పాలని ఉంది, కానీ నేను నిజాన్ని చెప్పలేను, నన్ను క్షమించమ్మా, క్షమించు అనే విధంగా అంటూ మనసులో విరూపాక్షి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మాయి గారు, ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తారు అమ్మాయి గారు? నాకేం అర్థం కావట్లేదు. నాకు చాలా బాధగా ఉంది అమ్మాయి గారు. నేనేం చేయాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. అదే సమయానికి విరూపాక్షి రాజుకి ఎదురుగా వచ్చి నిలబడగానే అమ్మా అని అంటూ వెంటనే విరూపాక్షిని గట్టిగా గుండెలకు హద్దుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మా, నేను ఎలాంటి తప్పు చేయలేదమ్మా, నన్ను నమ్మమ్మా, నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని నాకు తెలుసమ్మా రూప, ఏంటమ్మా నువ్వు అంటుంది అనే విధంగా అంటూ షాకింగ్గా రాజు రూప ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. ఇప్పుడు నేను అసలు విషయం రూపకు చెప్తే ఇప్పుడు సూర్యకు వెళ్ళి చెప్పినా చెప్పేస్తుంది. నన్ను క్షమించమ్మ రూప, ఈ విషయం నీకు కూడా తెలియకూడదు అని మనసులో విరూపాక్షి అనుకుంటూ, అంటే నేను తప్పు చేయలేదని నీకెలా తెలుసమ్మా, చెప్పమ్మా, నువ్వు నా కూతురువమ్మా, నువ్వెలాంటి దానివో నాకు తెలీదా? సరే రాజు, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను నా కూతుర్ని తీసుకొని ఇంటికి బయలుదేరుతాను. అమ్మా, నేను నీతో ఏ ఇంటికి రావా? చెప్పమ్మా రూపా, నాతో పాటు రావా అమ్మ తల్లి? వస్తానమ్మా, నువ్వు పిలిస్తే నేను రాకుండా ఉంటానా? కానీ నాన్న నాన్న వద్దనుకొని వెళ్ళిపోయారు. సూర్య కోపం ఎంతసేపు? కానీ ఆ కోపంలో అద్దనే అనుకుంటాడు. నువ్వు ఏ తప్పు చేయలేదని సూర్యకు తెలిసిన రోజు నిన్నే సూర్య వచ్చి తీసుకుని వెళ్తారమ్మా, నువ్వు కంగారు పడకు. అవునమ్మాయి గారు, మీరిప్పుడున్న పరిస్థితిలో అమ్మగారి దగ్గరే ఉండటం మంచిది. నేను చెప్పేది అర్థం చేసుకోండి. సరే రాజు అని విధంగా అనగానే వెంటనే విరూపాక్షి రూపను తీసుకుని బయలుదేరుతూ ఉంటుంది. మరోవైపు మాత్రం శ్వేత కోపంగా సీఎంతో ఇలా అంటూ ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది నాన్న? రాజును ఎంత నమ్మానో, నాకెందుకో ఇప్పటికీ కూడా రాజు అలాంటి తప్పు చేశాడంటే నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను నాన్న. నువ్వు ఇక రాజు గురించి మర్చిపోతే మంచిదమ్మా. వాడి గురించి నా దగ్గర ప్రస్తావించకపోవటమే మనిద్దరికీ మంచిది. ఎందుకంటే ఇక అతి త్వరలో నీకు ఒక మంచి సంబంధం చూసి, ఒక కుర్రాడిని చూసి నీకు పెళ్లి చేస్తాను. అది కాదు డాడ్, నేను వినదలుచుకోలేదు. నువ్వు ఏది చెప్పినా సరే, అతనికి పెళ్ళైనా సరే, నువ్వు ఇష్టపడ్డావని నేను అంగీకరించాను. కానీ ఇప్పుడు ఒకరి కడుపులో తన రూపం పెరుగుతుంది. అలా చేయటం తప్పు. నేను దానికి అస్సలు ఎంకరేజ్ చేయను అని విధంగా అంటూ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోగానే శ్వేత మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం రేణుక గౌతమ్కి ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా గౌతమ్ షాక్ అయిపోతాడు. ఏంటి రేణుక నువ్వు అంటుంది? రూప ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి? లేదు లేదు, ఎక్కడో ఏదో తేడా జరిగింది. రూప ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్సే లేదు. నేను కూడా నమ్మలేదు గౌతమ్, కానీ హాస్పిటల్కి తీసుకెళ్ళాక ఆ మేడం కూడా తను ప్రెగ్నెంటే అని కన్ఫర్మ్ చేసి చెప్పేసింది ఫైనల్గా అని చెప్పగానే ఒక్కసారిగా గౌతమ్ షాక్ అయిపోతాడు. ఒక్కసారిగా కుప్పకూలి క్రింద పడిపోగానే రేణుక మాత్రం గౌతమ్ గౌతమ్ అని అంటూ ఉంటే, ఏంటి రేణుక నువ్వసలు ఇలాంటి న్యూస్ చెప్పావేంటి? నేను ఇప్పుడే రూప దగ్గరికి వెళ్తాను. రూప అసలు పెద్దయ్య గారి దగ్గర లేదు, విరూపాక్షి అమ్మగారి దగ్గర ఉంది అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా గౌతమ్ షాక్ అయిపోతాడు. ఏంటి రూప ఇప్పుడు విరూపాక్షి దగ్గరికి వెళ్ళిందా? అవును గౌతమ్ అని ఏంటో జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పుడే ఇప్పుడే నేను రూపని అక్కడి నుండి ఎత్తుకొని వచ్చేస్తాను.
అనే విధంగా అంటూ ఫోన్ని కట్ చేసి గౌతమ్ వెంటనే రూప దగ్గరికి బయలుదేరతాడు. ఇక రేణుక మాత్రం కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుందో ఏంటో, గౌతమ్ ఆవేశంలో అక్కడికి వెళ్ళి ఏం చేస్తాడో ఏంటో, దేవుడా ఇప్పుడు నేనేం చేయాలి, నేనేం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని అంటూ రేణుక కంగారు పడిపోతూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి, రాబోతున్న ఎపిసోడ్ ఎలా ఉంటుందనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.